అబద్ధం ఆడితే ఆకులు రాలుతాయి, చస్తావు. టెస్ట్ చేద్దాం.
మేము వస్తే రైతు బంధు పదిహేను వేల రూపాయలు అవుతుంది.
ఆ?
ఆకులు రాలాయి సార్.
మాకు కనపడుతుందిగా,
ఇవాళ అర్హులైన అందరికీ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్తున్నాము.
మళ్ళీ రాలేదుగా.
రాలాయి, అబద్ధం.
ఆ, నేను ఎదవని
అది నిజం సార్. ఆ, ఒక్క ఆకు కూడా రాలేదు కదా, అందుకని.
నాకు కనపడుతుంది కదా. నువ్వు చెప్పేది ఎవరక్కడ?
ఏంటండి, ఏమైంది?
ఏమైందంటారేంటి? ఇది పరువు గల్లీలా పబ్లిక్ గార్డెనా?
ఏమైంది సార్?
ఏమైందంటావేంటి?
అక్కడి సూర్యుడు ఇక్కడ మొలిసిన నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి తీర్తము. పెరిగిన ఆదాయాన్ని పేదలకు పంచిపెట్టడమే సంక్షేమాన్ని పేదలకు.
ఏదో అంటున్నారు.
చంద్రశేఖరరావు గారిని ఢీకొట్టగలిగిన నాయకుడు తెలంగాణలో ఎవరూ లేరు.
మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా?
ఏంటది?
ఇందాక గాలి లేకుండానే ఆకులు రాలి. అది కూడా మీరు టాపిక్ మాట్లాడుతున్నప్పుడల్లా రాలుతూనే ఉన్నాయి. కానీ ముందు వెనక రాలేదు. అది గమనించారా?